పవన్ కళ్యాణ్ ఆలోచనలు, చంద్రబాబు అనుభవంతో తిరుపతి నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా మారుస్తానని తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు తెలియజేశారు. జీవకోన జీవలింగేశ్వర ఆలయంలో పూజలు నిర్వహించి అనంతరం ఇంటింటి ప్రచారం ప్రారంభించారు ఆరణి శ్రీనివాసులు. జీవకోన డివిజన్ను ఆదర్శ డివిజన్ గా మారుస్తానని మరోసారి హామీ ఇస్తున్నానని, గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు కోరారు.
తిరుపతి నియోజకవర్గంలో జీవకోన పరిధిలో 6 డివిజన్లు 45, 46, 47, 48, 49 ఈ 6 డివిజన్లలో జీవకోనలో ఇంటింటికి ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. మాతో పాటు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఇంకా కుటుంబ సభ్యులందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, ముఖ్యంగా తిరుపతి పట్టణంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఆరణి శ్రీనివాసులు జేఎంసీ అను నేను మన పవన్ కళ్యాణ్ గారు నియమించడం జరిగింది. వీళ్ళ ముగ్గురి ఆశీస్సులతో తిరుపతి పట్టణాన్ని, ముఖ్యంగా జీవకోన అభివృద్ధిని నేను ఏమి చేయాలనేది నాకు ఒక ఆలోచన వచ్చింది. గత 10 రోజులుగా ఈ ఏరియాలో, ఈ ప్రాంతంలో కూడా తిరిగాను. కొన్ని రోజులకు ముందు, 30 ఏళ్లకు ముందు కూడా ఇక్కడ అన్ని వసతులు కూడా కల్పించాను. స్టార్టింగ్లో నేను ఒక్కటే చెప్తున్నా, ఈ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, వాళ్ళ కుమారుడు మున్సిపల్ వైస్ చైర్మన్ కమ్ చైర్మన్గా కూడా రెండింటినీ, అది రెండు అధికారాలని చట్టాన్ని చేతిలో తీసుకొని ఏమి అభివృద్ధి చేశారు అనేసి కూడా నేను ఈ సందర్భంగా వాళ్ళని నిలదీస్తున్నా. రాత్రికి రాత్రి నువ్వు ఇండ్లల్లో నివసిస్తున్న ప్రజలను భయాందోళనలు చేసి ఇంట్లో సామాన్లతో కూడా జేసీబీలు పెట్టి కూలగొట్టి టీడీఆర్ బాండ్లు ఇప్పిస్తానని ఆశ చూపించి టీడీఆర్ బాండ్లు ఇవ్వక వాళ్ళ రోడ్లంతా కూడా వాళ్ళ స్వలాభానికి మున్సిపల్ ఫండ్స్లో నుంచి కూడా వేపించి అది కూడా అప్రూవల్ లేకుండా వేశారనేసి కూడా నేను ఈ సందర్భంగా మున్సిపల్ అప్రూవల్ లేకుండా కూడా ఈ 2 రోడ్లు వేశారనేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఒకటే చెప్తున్నా, ఎమ్మెల్యే గారికి, వాళ్ళ అబ్బాయి గారికి, మీరు చేసిన దౌర్మార్గాలు, దౌర్జన్యాలు మొత్తం కూడా కక్కిస్తాను. టీడీఆర్ బాండ్ల రూపంలో మీరు ఎంతెంత చేసుకున్నారో, ఎంతెంత మొత్తం సంపాదించుకున్నారో అవన్నిటి కూడా కక్కించి ప్రజలకు ఇచ్చే బాధ్యత, ముఖ్యంగా ఎక్కడెక్కడ నిరాశ్రితులైన ఇండ్లు కోల్పోయారో వాళ్ళకి కట్టించే బాధ్యత కూడా నేను తీసుకుంటాననేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.